प्लीज्रजा लक्ष्मीया तो लक्ष्मी दासन दीपांगुरा श्रीमंदी

சார் சரி சார் சரி சார் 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 கொஞ்சம் சரி சூடாது மனுஷ்யூ சார் கொடுத்து அண்ணா சரி అలానా అంటమాట అలా వెంకటేష్ అన్న వెంకటేష్ రైట్ వెంకటేష్ ఆ యష్టకృత దేవతాంగం చేన సంపూర్ణ భరణ గాట్య సిద్ధి రసము దేవత పరము నిత్య రసము అన్న చెలి అన్న వెంకటేష్ ఆ అనై శఫల దేవతాంగం కర అనై చూడనా అనైక చూడాల అనం సార్ ఆకశం ఒక్కసారి కజం అతను ఓలమ అమృత వాకు బలసిద్ధి రసము

साक्ष <laughs> राष्ट्रीय <laughs> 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 అన్ని రంగాలకు నిలు పెట్టిన తరుణంలో ఒకవైపు మంత్రివర్గ విస్తరణ కలుపుని ఈ రాష్ట్రం ఉన్నటువంటి పలు కార్పొరేషన్లను అభివృద్ధి పత్రంలో తీసుకున్న పనులతో పాటు కార్పొరేషన్ ద్వారా ఆయా రంగాలు ఉన్నటువంటి ద్వారా ప్రజలకు సేవ చేసినటువంటి అవకాశాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీకి నిబంధనలు పనిచేస్తూ కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించిన వారందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నాయకత్వం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నాయకత్వం గుర్తించి వారికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది దీనివల్ల వీరు ఈరోజు ప్రతి బాధ్యతలు స్వీకరించి ఒకరు సహకార రంగంలో వ్యవసాయ శాఖలో బీసీ కార్పొరేట్లు ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ విధంగా పలు కార్పొరేషన్లో నియామకాలు కూడా చేయడం ద్వారా కార్పొరేషన్ బలోపేతం ఆయా కార్పొరేషన్ ద్వారా ప్రజలకు సేవలు తెచ్చేటువంటి మార్గం సుగ్గు వైపు చెప్పినట్టు బాగుంటుంది అందుకే ఈరోజు బాధ్యులు శుభాకాంక్షలు చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ముప్పై ఏడు కార్పొరేషన్లకు చైర్మన్ నియామక కూడా గారు అదేవిధంగా ప్రభుత్వం శ్రీలన్న గారు విధంగా మా జిల్లాకు సంబంధించిన యుద్ధ అకాడమీ చైర్మన్ అగ్రమే నందన్ గారు అదేవిధంగా దాసలా బాదా అగ్నూర్ చైర్మన్ ఆర్మూర్ నియోజక బాధ్యులు సోదరుడు వినయ్ రెడ్డి అదేవిధంగా బాక్కొండ నియోజకవ్యులు సునీల్ రెడ్డి మైనింగ్ డిపార్ట్మెంట్ డి డి అంతా కూడా వచ్చి వచ్చినందుకు ఇంకా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ పదవి రావడంలో ముఖ్య భూమితో పోషించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి అదేవిధంగా మా జిల్లా నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నాకు ఇచ్చిన ఈ బాధ్యతను పూర్తిగా పనిచేస్తూ

ਮੁੱਖ ਮੰਤਰੀ ਰੇਵੰਦ੍ਰੀ ਨਹਿਰਗਰ ਨੇ ਮੀਟਿੰਗ ਕੀਤੀ ਬਨਾਕਾ ਰਾਹੁਲ ਗੱਪੂ ਦਾ ਪ੍ਰਧਾਨ ਪ੍ਰਾਦੇਸ਼ਾ ਨੂੰ ਦਿੱਤਾ ਸਾਥੀ ਉੱਪਰ ਸਿਮਰਸ ਅੰਦਰ ਦੇ ਜੇਨਾ ਮਿਲਗਾ ਅੰਦਰ ਟਿਕਟ ਆਰਸ਼ੀ ਚਾਹ ਨਾ ਕੋਸ਼ਿਸ਼ ਕਰੋ ਕੰਮੀ ਵਿਦਿਆਰਥੀ ਚੋਣ ਸੀ చైర్మన్ డిక్లైర్ చేసిన జరుగుతుంది నిజామాబాద్ డిస్టిక్ కూడా మానందమోహన్ రెడ్డి గారు డిస్టిక్ ప్రెసిడెంట్గా నేను ఏ చేసేవాళ్ళు చేస్తున్నా గతంలో కూడా కోపడి సుత్సం కేసులు దాంట్లో కూడా చైర్మన్గా ఉంటూ డైరెక్టర్గా ఉంటారు ఆ చేసిన చేయగలని ముఖ్యమంత్రి గుర్తు ఎవరికి ఏది చైర్మన్ సరే ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీరికి అందరం కోర్పునేటి వ్యవస్థ వ్యవస్థ నియమించినందుకు నిజామాబాద్ అదన తరఫు కాంగ్రెస్ కార్యకర్తల తర్వాత తరఫున ముఖ్యమంత్రి అంటే